Blockbuster vibe.
Sir, seems like you have a lot of fans. Ah. I think you have to get up and show a hi to everyone.
So okay sir. Sir, can you understand Telugu?
Yes, sir. Sir, I can understand, sir. Yeah. I
మీకు ఆ క్యూట్ అనే పదం ఎందుకు నచ్చలేదు ట్రైలర్లో?
Cute on a moment you're asking.
ఆ క్యూట్ అని అనగానే మీరు ఎందుకు ఏంటి క్యూటా అని అంత fire అయ్యారు?
Oh, yeah, I'm asking you like uh,
ఎ- ఎందుకు అంత ఫైర్ అయ్యారు?
sir, director's dialogue, I'm just <laughs> telling, sir.
అంటే క్యూట్ అంటే మీకు ఇష్టపడలేదేమో అని. But
Yeah, yeah. No, no, no. Uh, no, I like the word cute. She is cute only. That is director's dialogue. I can't.
సరే, Jokes apart, అంటే actually when I saw the trailer, but lot of in depth moments, emotional dialogues, and it seems that story revolves with emotion.
<laughs> Hmm.
But trailer may be connected to youth, but the main uh, core element of the story is revolving around emotions of the uh, you and around heroine and extra.
Okay, yeah. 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 Yes, sir. Yes, yes.
Can you elaborate this something?
Sir, uh, it forms the main core plot. Uh, so what we thought is that we should not reveal the main crux of the movie because it comes like a twist in the film. So we have just shown the entertainment portion. This entertainment is guaranteed for sure, but we'll have few surprises more, which we can't tell now, so that because it is like they'll, uh, the essence of it will not be uh, experienced in the theaters. Yeah. So it's more of a deep emotional movie only.
Sarath garu, I'm very much jealous with to see you sir, because మీరు చూస్తే లేదు సార్, మీరు హీరోస్తో సమానంగా మీ ఫిజిక్
చెప్పండి. ఎందుకు సార్? సార్ వాళ్ళతో మమత మమిత గారు ఉన్నారు, రాధికా గారు ఉన్నారు, అందరూ ఉన్నారని చెప్పారు. నాకు జలస్ అయిపోయింది సార్. రాధికా గారు కూడా ఇక్కడ ఉన్నారని చెప్పారు కదా, నేను డౌట్ అయిపోయింది. రాధికా గారు ఎక్కడ అల్లే ఎక్కడికి వెళ్ళిపోయారు?
ఏమో మీరేం దాచారో లోపల నాకు తెలియదులేండి, కానీ మీరు కూడా దాచే ఉంటారు, అది రాధిక్ గారికి తెలియాలి. బట్ ఎనీహో, హీరోలు షర్ట్లెస్గా చూపించడం చూశాను, కానీ మీరు షర్ట్లెస్గా ట్రైలర్లో కనపడడం సర్ప్రైజ్.
అదంతా లేదు, అది కర్ణన్ అయిపోయాను పిక్చర్లో. సడన్గా మా Pradeep comes without a shirt, నేను నా షర్ట్ ఇస్తున్నాను. అది సీను.
రవి గారు సార్, చాలా ఒక సైలెంట్ హిట్తో వస్తున్నట్టు కనిపిస్తుంది దివాళీకి, ఒక పెద్ద హిట్తో వస్తున్నట్టు కనిపిస్తుంది.
చెప్పండి. షూర్ షాట్ పెద్ద hit sir.
సో మీరు అడ్వాన్స్ కంగ్రాట్స్ చెప్పడం తప్ప ఇంకేం లేదు ప్రస్తుతానికి మీకు.
Thank you, thank you sir, thank you very much.
Thank you sir.
Pradeep గారు ఇక్కడ ఆ, మీరు చెన్నై నుంచి ఓజీ మూవీ చూడడానికి వచ్చారు కదా, ఆ థ్రిల్ ఎట్లుంది?
Yes, ma'am. Yes, yes. Yeah. yeah.
ఆ థ్రిల్ చూసారు కదా, ఎట్లా అనిపించింది మీకు? How do you feel?
The vibe was extraordinary, ma'am. Like, uh, what a craze he has. Like, ah, P K fans, yes. <laughs> Yeah. So what a crazy, as I just came to experience that, like uh, from like shooting, because uh, Anil sir, the co-producer of this movie, used to tell me like you have to experience the vibe uh, coming to Hyderabad and uh, see it. So I just came for the sake of it, and it was extraordinary. Yeah.
Okay Ravi garu, యాక్చువల్లీ ఇప్పుడు కొన్ని సినిమాలకి చెన్నైలో థియేటర్స్ ఇవ్వట్లేదు తెలుగు సినిమాలకి అనేది ఉంది.
చెప్పండి.
బట్ ఇక్కడ చూస్తే మనకి ఏ మూవీ అయినా కూడా థియేటర్స్ ఓపెన్గానే ఇస్తారు. ఆ స్టార్కున్న ఫ్యాన్ ఫాలోయింగ్ కావచ్చు, దేన్ని ఒక దాన్ని బేస్ చేసుకుని. దీనికి ఏం చెప్తారు? కొంతమంది అక్కడ మనకి మూ మన మూవీస్కి థియేటర్స్ రావట్లేదు అనేది ఒక నెగిటివ్ టాక్ కూడా ఉంది. ఎందుకంటే దివాళీకి మనకి ఇక్కడ చాలా మూవీస్ వస్తున్నాయి. సో దాని గురించి.
అలా ఏం ఉండదండి. ఇప్పుడు Diwali is the biggest festival in Tamil Nadu. Okay, అక్కడ కంపారిటివ్గా మనకన్నా థియేటర్స్ నెంబర్ తక్కువ. థియేటర్స్ మనకి ఎయిటీన్ హండ్రెడ్ ఎంత ఉన్నాయి, అక్కడ ఉన్న six hundred seven hundred if I'm right, లేకపోతే మ్యాక్సిమం ఎయిట్ హండ్రెడ్ ఉంది. సో ఇప్పుడు ఒకటేనండి, ఇప్పుడు సినిమాలన్నీ రిలీజ్ అవుతాయి. ఒకటేమో X number of theatres Y Z అలా క్యారీ చేస్తున్నాయి అన్ని సినిమాలు. ఫస్ట్ డే టాక్ని బట్టి అవి అడ్జస్ట్ అయిపోతూ ఉంటాయి. You give the best content, పెద్ద హిట్ కంటెంట్ ఇవ్వు, తీసుకెళ్ళు. అంతేగాని ఊరికనే థియేటర్లు రావట్లేదు అవన్నీ, that is not like that. అంటే ఇప్పుడు మనకు ఒక రూల్ ఉంది, పొంగల్ టైంలో ఓకే we have some ఇది అట్లా. ఇప్పుడు ఇదంతా అందరికి ఓపెనే కదా, that is not like that.
Okay,
Pradeep గారు,
ఇప్పుడు మనం ఎవరిని అలా ఆ- ఆ విధంగా బ్లేమ్ చేయొద్దు. ఇప్పుడు నిజంగానే మన పొంగల్ టైంలో దానికి ఒక డిబేట్ ఉంది, అవన్నీ that is different story. ఇప్పుడు ఇక్కడ అక్కడ అక్కడ Diwali is the biggest festival. And again మరి నే- మీరు దేని ఉద్దేశించి అంటున్నారు నాకు తెలియదు, కానీ నేను జనరలైజ్ చేసి చెప్తున్నా అది. ఓకే, దాంట్లో ఏ సినిమా బాగుంటే ఆ సినిమా షోలు మ్యాక్సిమం వచ్చేస్తాయి. అది అసలు ఎవరికి వరి అవ్వాల్సింది లేదు, ఎవరు కంగారు పడాల్సిన అవసరమే లేదు.
సో
ప్రదీప్
ఈ సినిమా గురించి కూడా చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నా, ఇప్పుడు ఎక్స్ట్రాడినరీ సినిమా అండి, బ్రహ్మాండంగా ఉంది, బ్లాక్ బస్టర్ సినిమా. దాన్ని మించి ఇంకోటి ఇంకోటి రానివ్వండి, we are welcoming, అలా రావాలని కోరుకుంటున్నాం. మా దాంట్లోంచి కూడా కొన్ని షోలు ఇస్తాం, దాంట్లో అయితే ఇబ్బంది ఏం లేదు. మేము ఎన్ని షోలు వేసుకున్నా సరే నిజంగా దాన్ని దాటి ఎక్స్ట్రాడినరీ కంటెంట్ ఏమైనా ఉంటే కనుక నేను సభాముఖంగానే చెప్తున్నా, అదే మన అందరు జర్నలిస్టుల ముందులే మా దాంట్లోంచి కూడా కొన్ని షోలు ఇస్తాం. అవి అసలు that won't be a problem అండి అసలు.
ప్రదీప్ గారు
ప్రదీప్ గారు, don't take in negative.
Ah.
మీరు హీరో మెటీరియల్లా కన్ ఉండరు, బట్ మీ సక్సెస్ చూసినా ఫ్యాన్ ఫాలోయింగ్ చూసినా కూడా ఒక టూ మూవీస్కి అట్లా ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది చాలా రేర్ కేసెస్లో జరుగుతుంది.
Mm. Mm.
సో దాని వెనక్కి ఉన్నది హార్డ్ వర్కా లక్కా?
I'll, I'll, I'll tell.
ఒకే నిమిషం అండి. మీరు okay, sorry sorry Pradeep, I'm taking the mic because I been in this industry, I done hundred seventy films. You cannot say A to Z who's a hero material అండి. Everybody over is a hero material. అది ఎలాగ చ- చూడ్డానికి హీరోగా కనపడాలంటే అది you don't have any specification for hero కదా. A person doing any act which is going to be benefiting the society is a hero. So దానివల్ల సో మీరు అది చ- అడిగింది అది నెగటివ్ క్వశ్చన్ కాదు. మీరు అడిగింది సార్ మీరు లైక్ శరత్ కుమార్ అట్టు ఒక బాడీ బిల్డర్గా కనపడలేదు నేను అడిగే ఓకే.
రవి గారు, రవి గారు, హాయ్ అండి రవి గారు.
I'll, I'll tell you. Yeah. Um, yeah, yeah. Hard work, luck. Yeah. Hard work is there. And, uh, obviously, I've been thinking over a uh, uh, few months and all, the love I'm getting and all those things, like even when yesterday I went, there are a lot of talented people like me I've seen, and, uh, uh, lot, lot be a lot of them. But this has happened to me. I think it also has God's grace. Uh, so it is hard work and, uh, God's grace. And more important, uh, is that, uh, I think people see themselves in me. So, uh, when they see the screens, they feel they are the hero. They are acting in it, and they are doing the romance, they are fighting. So when they see, uh, themselves in me, I'm already a hero. <laughs> That's it. So, uh, <laughs> thank you. Thank you. I love you. Thank you. Yeah, that's it.
Sir చెప్పండి.
సార్, ఇందాక మీ స్పీచ్లో ఎగ్జిబిటర్స్ చాలా హ్యాపీగా ఉన్నారు, ఇది కూడా కంటిన్యూ అవ్వాలని చెప్పి ఒక మాట అన్నారు. మీరు ప్రొడ్యూసరు ప్లస్ డిస్ట్రిబ్యూటరు ఎగ్జిబిటర్ అన్ని అన్ని బిజినెస్లోనే ఉన్నారు కాబట్టి అసలు ఇప్పుడు దాకా గ్రాఫ్ ఏంటండి ఇయర్?
ఇయర్ అండి అందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టు లేటర్ హాఫే బాగుంటుంది అనుకున్నామండి. ఎందుకంటే స్టార్టింగ్లో సమ్మర్ అంతా పోయింది, సినిమాల రిలీజ్ పెద్ద లేవు కదండి. సంక్రాంతి తర్వాత ఫిబ్రవరి కొంచెం ఇది, ఆ తర్వాత ఈ లేటర్ లాస్ట్ క్వార్టర్లోనే బాగుంటుంది అనుకున్నాం సెప్టెంబర్ నుంచి. సెప్టెంబర్ నుంచి ఎలాంటి సినిమాలు వచ్చినాయండి, మిరాయి వచ్చింది, కిష్కిందపురి వచ్చింది, ఆ నెక్స్ట్ వచ్చింది బ్లాస్టర్ ఓజీ, ఆ తర్వాత కాంతారావు వచ్చింది, మధ్యలో లిటిల్ హార్ట్స్ బ్రహ్మాండంగా చేసింది కదండి. ఇట్లా వరుసనే ఏ week by week week by week చాలా చాలా మంచి సినిమాలు పడినాయి. అలాగే మళ్ళీ సెవెంటీన్త్న సెవెంటీన్త్న కా ఉంది, ఆ, కా- కే ర్యాంప్, సారీ, కే ర్యాంప్ ఉంది.
కేరం
జతగా ఆ, నీ
తెలుసు కదా.
తెలుసు కదా,
తెలుసు కదా, జత కలిసేనే వస్తుంది, తెలుసు కదా ఉంది. మన మిత్రమండలి ఉంది, మన డూడ్ ఉంది. నాలుగిట్లో మీకు కంపల్సరీ రెండు మూడు అయితే ఫైర్ అవుతాయి కదండి. అంటే మళ్ళీ ఈ సీజన్ మంత్ ఎండ్ దాకా ఉంది, మంత్ ఎండ్కి మళ్ళీ బాహుబలి ఉంది, మళ్ళీ మళ్ళీ మా రవితేజ గారిది ఆ, మాస్ జాతర ఉంది. ఇక సార్ ఇక మళ్ళీ దా- నవంబర్ అన్ సీజన్ ఏదో అంటారు, మళ్ళీ లాస్ట్లో మా రామ్ గారి సినిమా ఉంది, ఆ, డిసెంబర్లో అఖండ ఉంది.
అఖండ కాదు సార్, కాదు sir, top to bottom top to bottom Dude అయిపోయినట్టున్నారు, మిగతా పక్క పేర్లు మర్చిపోతున్నారు.
ఇంకేం సార్ ఇక కంటిన్యూస్గా బాగుంది. ఏ- ఏ లేదు సార్, నాకు ఫస్ట్ నుంచి అది ఆ, నాకు జత కలిసి అని వచ్చేసేది ఎందుకో ఆ చిన్న సాఫ్ట్ టైటిల్లో ఆ చిన్న మిస్ అవుతా ఉన్నా నేను. లేదు లేదు, ఆ సినిమా సాంగ్స్ చూశారు కదండి, ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి.
సరే అండి, ఇంకొకటి, కొన్ని సినిమాలు బాగా పెద్ద ఓపెనింగ్ తీసుకుంటున్నాయి, అది సస్టైన్ అవ్వట్లేదని చెప్పి డిస్ట్రిబ్యూటర్ సర్కిల్స్లో చాలా కొంచెం పెద్ద సినిమాల గురించి మీ ఒపీనియన్ ఏంటి?
అది సార్ కంటెంట్ మీకు హండ్రెడ్కి నైంటీ మార్క్స్ ఉంటే ఆ రెవెన్యూ చేస్తుందండి, ఎయిటీ ఉంటే ఎయిటీ, సెవెంటీ ఉంటే సెవెంటీ అంతే. ఇప్పుడు మన ఓజీ ఉంది, ఓజీ సెకండ్ వీక్ కూడా కాంతారా పెద్ద రిలీజ్ అయినా కూడా ఎంత స్ట్రాంగ్ ఫుల్స్తో వెళ్ళిందండి. ప్రాక్టికల్ చూసాం, కంటెంట్ కనెక్ట్ అయ్యిందా బ్రహ్మాండంగా చేస్తున్నాయి సార్ అంతే.
శరత్ కుమార్ గారు.